గణపతయే నమః. గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తిరుప్పావై ప్రార్థనా శ్లోకము. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయం సృజని గళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్ని చెయ్యాల్ పాడిక్ కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடி அருளவல்லை பல்வலையாய் நாடி நீ வேங்கடவர்க்கு என்னை வதி என்ற இம்மாத்தம் నాంగడవా వన్నమే నల్గు. పదమూడవ పాసురం ఇవాళ. పుల్లన్ వాய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குள்ளிர குடைந்து நீராடாதே பள்ளக் கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் కల్లం తవిరందు కలందు ఏలోరెంబావాయ్. ఇవాళ ఈ పాసురంలో జ్ఞాననేత్రంతో తాను ఉన్న చోటు నుంచే పరమాత్మను అనుభవించే జ్ఞాన సంపద గల గోపికను లేపుతున్నారనమాట. క్రిందటిసారి పాసురంలో మన గోపికలు కృష్ణ సంకీర్తనం మాని శ్రీరామ సంకీర్తనం చేశారు. శ్రీరాముడు మనోభిరాముడని పేర్కొన్నారు. ఈ విధంగా ముప్పై రోజుల పాసురాలలో ఇవాళ పదమూడవ పాసురము. మోక్ష ఇష్యామి మా శుచక, నేనున్నాను దుఃఖించవద్దు అన్న హామీ ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. దుష్టరాక్షసుడైన రావణాసురుని గిల్లి పారేసిన వానిని పొల్లా వరక్కనై కిళ్ళి కళైందానై అని కీర్తిస్తున్నారు. వీరపత్ని అవటం చేత సీతమ్మ కొత్తిమీరాకును ఎంత సులభంగా తుంపివేస్తామో అంత సులభంగా రావణుని తలను గిల్లివేశాడు వీరైన వీరుడైన శ్రీరాముడు అని అన్నది. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం.